మేము ఏమి ఉద్యమమో మరొకటో మరొకటో మేము ఆ స్థాయిలో ఆలోచన చేయాల మేమంతా వెళ్ళి మంది సమావేశమయ్యి ఏమి ఒక్క ప్రభుత్వాన్ని చూసి మాట మాట్లాడకుండా ఒక్క డిపార్ట్మెంట్ ని వేలిస్త చూపించకుండా ఎందుకంటే ముప్పై సంవత్సరాలు ఇది జరిగింది అంటే ప్రభుత్వాలన్నీ సహకరించాయి ఇప్పుడు ముంచినటువంటి సెలా పథకం డిసి గోవిందరెడ్డి గారి ఉంది ఎమ్మెల్సీ గారు ఎంపీ నిధులతో కట్టినటువంటి నిర్మాణాలు ఉన్నాయి ఇక్కడ రోడ్లు వేశారు ప్రభుత్వమే స్సులు నడిపింది విద్యుత్ ఇచ్చింది ఇంత చేసి ఈ రోజు ఈ విధంగా వ్యవహరించడం అనేటువంటిది మాకు అర్థం కానటువంటి విషయం మేము కూడా ఎందుకంటే వెయ్యి మంది సమావేశమై కూడా మనం ప్రభుత్వం అభ్యర్థిద్దాం కానీ ఎవరిని మనం నేరెచ్చి చూపించకూడదు మేము వెళ్ళాం కానీ మేము అంటే మేము మా ఆలోచన ఒకటి ఇక్కడ జరుగుతున్నటువంటి మేము మరొక విధంగా ఆలోచన చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని మేము ఆలోచన చేశాము కనీసం ఆ ఇతము పెద్దలకి లేకుండా పోతుంది సార్ అది బాత్రూమ్స్ అండి వందల మంది మగవాళ్ళను ఇక్కడ ఒక ఆడ కూతురు ఎక్కడ వెళ్ళాలి సార్ మీరు ఆలోచన చేయండి సార్ ఎక్కడ రూములు ఉన్నాయి సార్ సార్ వచ్చినట్టు నుంచి ఆడవాళ్ళకి రూములు ఇస్తున్నారు సార్ అందరికి ఇవ్వగలుగుతారా అది సాధ్యమవుతుందా మీరు ప్రాక్టికల్ గా ఆలోచించేయండి ఈ పబ్లిక్ టాయిలెట్ కూల్చి రూముల్లో బాత్రూమ్లు ఉన్నాయి కదా అంటే తాళం మేసుకొని ఎక్కడో ఉంటారు ఆఫీసులో ఎవరు ప్రతి వాళ్ళు వచ్చి తాళం వరకగలుగుదా ఇవ్వగలుగుతారా ఆలోచన చేయండి సార్ ఎందుకంటే సార్ మీరు చాలా మంది భక్తులు ఉన్నారు మీ కుటుంబ సభ్యులు రావచ్చు నా శిష్యులు రావచ్చు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు రావచ్చు కుటుంబ సభ్యులు రావచ్చు ఆడవాళ్ళు ఆలోచిస్తే ఎక్కడ వెళ్ళాలి ఆలోచించండి అంటే మీ వృత్తి నేను మిమ్మల్ని ఎవరినే తప్పు పట్టుకున్నా మీరు మీరు కావాలని చేస్తున్న పనిగా కాదు పై వస్తుంది ఎందుకు మీరు మీ దెబ్బ మీరు నిర్వర్తించాలి కానీ ఆలోచించేయండి మానవీయ కోణంలో ఆలోచించేయండి మానవతా దృష్టితో ఆలోచించే అటువంటి నిర్మాణము దాన్ని కూలిస్తే కనీసం ఒక ఆశ్చర్యంగా సార్ పట్టలు కలుపుకోవాలండి ఒక నలుగు వేయాలంటే దగ్గర నుండి పట్టుకుంటుకోండి మీతో పని ఇన్ని రోజులు ఒక పది రోజులు పదిహేను రోజులు సమయం మేము దగ్గరుండి గుర్తిస్తాం మీ అధికారంతో అన్ని మా జంలో ఉన్నాం అన్ని మీ చేతుల్లో ఉండవు కొన్ని రోజులు మేము వర్తిస్తాం మా చేతలంతా కాష్యాలు తీసేసి కాష్యాన్ని తీసేసి మేము గుర్తించి మా శాతలంతా క్షమాపణ చేస్తే మేము కాష్యాలు తీసాం ప్రతిరోజు నా ఆలోచన చేయండి మా సాధిగా తన ఒప్పుకోండి ఒప్పుకొని స్వామికి క్షమాపణ చే కడుగుప్పించింది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎవ్వరికీ కూడా ఈ స్వామి ఎవరికీ వ్యవస్థ ఉన్న మనం లేదు ఇవన్నీ మేము దర్శించబో అనుకోవడం కానీ ఆ మహానుభావుని చేస్తూ ఇంతటి మహత్కార్యం జరుగుతుంది అనేటువంటిది ఒకే ఒక ఉద్దేశంతో ఏ మతం మీద ఫారెస్ట్ లో వందలాది అన్ని మంది సాధన మంది ఉన్నాయి మీ కూర్చులో మీరు చెత్త పనులు మీరు చెప్తూ ఒక్క దాని మీద కూడా దాడి సరగకుండా వందల లక్షల అన్యా అన్య ప్రాంతం ప్రాంతాలు మీరు కూడా ఏమి చేయకుండా ప్రభుత్వం ఏం చేయకుండా చెప్పండి ఏమో చేశారు లేక నా కొడుకులు లాంటిలో దాం ఈ పార్టీల కోసం ఈ ధర్మం కోసం ఎందుకు కష్టపడేది